జ్యోత్స్నకు ఈ ఎంగేజ్మెంట్ ఇష్టం లేదంటూ వెళ్ళిపోతున్న గౌతమ్ నిజం తెలుసుకుని జ్యోత్స్న చెంప పగలగొట్టిన శివనారాయణ. ఇంతకు ఏం జరిగింది? శివనారాయణ ఏం నిజం తెలుసుకున్నాడు? గౌతమ్ అసలు జ్యోత్స్నకి ఈ పెళ్లి ఎంగేజ్మెంట్ ఇష్టం లేదనే విషయాన్ని ఎలా తెలుసుకున్నాడు? నిజాన్ని బయట పెట్టే అక్కడి నుంచి వెళ్ళాడా? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపంలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి ముందు వీడియోని లైక్ చేయటం, వీడియోని షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక గౌతమ్ తోటి ఎంగేజ్మెంట్ ఎలా ఆపాలా అని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది జ్యోత్స్న. అయితే అలా తను చేస్తున్నటువంటి ప్రయత్నాలలో భాగంగా జ్యోత్స్న ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ కాశీ ద్వారా ఈ ఎంగేజ్మెంట్ ఆపాలని చూసింది. కానీ కాశీ అయితే జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చాడు. ఒక రకంగా తను తీసిన వీడియోలన్నీ డిలీట్ అయిపోయాయని, కాబట్టి సుమిత్రకు చూపించడానికి తన దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ లేవని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది జ్యోత్స్న. నీ మనమణ్ణి నమ్ముకుంటే నన్ను నిలువునా ముంచేశాడు గ్రాని అని చెప్పి గదిలో నిలబడి బాధపడుతూ ఉంటుంది. ఇంకప్పుడు పారిజాతం, నీకసలు ఈ పెళ్ళే ఇష్టం లేదని మీ తాతయ్యతో చెప్పేస్తే మీ తాతయ్య ఆపేస్తాడు కదా అంటే ఎందుకు ఆపుతాడు, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎంగేజ్మెంట్ జరగాల్సిందే అన్నాడు. కింద గౌతమ్ వాళ్ళు వచ్చేశారు. ఇప్పుడు కిందికి వెళ్ళి నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను ఈ ఎంగేజ్మెంట్కి సిద్ధంగా లేను అంటే ఊరుకుంటారా గ్రాని అని అంటూ ఉంటే అప్పుడే గౌతమ్ ఆ డోర్ దగ్గరికి వచ్చి నిలబడతాడు. షాక్ అయిపోతాడు ఇదంతా విని. ఏంటసలు ఇదంతా అని చెప్పని అనుకుంటూ అలాగే నుంచుని వింటాడు. కాశీగాణ్ణి గౌతమ్ని ఫాలో అయ్యి వాడు మంచివాడు కాదనే విషయాన్ని ప్రూవ్ చేస్తాడు కదా అని చెప్పేసేసి ఆ పని నియమిస్తే వాడేమో కలెక్ట్ చేసిన వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి అని చెప్పి ఇప్పుడు వచ్చి చెప్తున్నాడు. ఇప్పుడు నేను ఏం పెట్టి ఈ ఎంగేజ్మెంట్ని ఆపుకోగలుగుతాను, ఆలోచించావా గ్రాని అంటూ ఉంటుంది ఇక జ్యోత్స్న. ఆ మాటలతో పారిజాతం, నేను అదే ఆలోచిస్తున్నానే, ఇప్పటికిప్పుడు ఈ వెధవ ఇలా చేస్తాడని నేను మాత్రం అనుకున్నానా ఏంటి? వాడు అన్న ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ ఆపడానికి మన దగ్గర ఎటువంటి దారి లేకుండా పోయింది అని చెప్పని అంటూ ఉంటే ఇకప్పుడు గౌతమ్ my come in Jyotsna అని చెప్పని అంటాడు. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఎందుకంటే అప్పటి వరకు తను మాట్లాడింది విన్నాడో లేదో తనకు తెలీదు. కానీ జ్యోత్స్నకైతే ఇప్పుడు గౌతమ్ వింటే మంచిదే. ఒకవేళ గౌతమ్ వింటే కన్ఫర్మ్గా ఈ ఎంగేజ్మెంట్ ఆపుకుని వెళ్ళిపోతాడు. కానీ నింద తన మీద వేస్తే ఏంటి తన పరిస్థితి అని ఆలోచిస్తూ కమిన్ గౌతమ్ అని చెప్పని అంటుంది. ఏంటి ఏదో గ్రానీ అండ్ డాటర్ గ్రాండ్ డాటర్ చాలా పెద్ద డిస్కషన్లో ఉన్నట్టున్నారు అని చెప్పేసి అంటాడు గౌతమ్ అయితే. నోను జస్ట్ లైక్ that అంతే అనగానే, ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు, నీకు ఎంగేజ్మెంట్ ఇష్టమే కదా అని చెప్పని అంటే, నోనో అలాంటిదేమీ లేదు గౌతమ్, I'm coming, ready అవుతాను అని చెప్పని అంటూ నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్తుంది. Okay then I will be waiting అని చెప్పి కిందికి వెళ్ళిపోతాడు. ఇక కిందికి వెళ్ళిన తర్వాత గౌతమ్ చాలా సీరియస్గా ఉంటాడు. శివనారాయణ దశరథ్ ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. ఏంటి నాన్న ఇది, ఎందుకు గౌతమ్ చాలా సీరియస్గా కనిపిస్తున్నాడు అని అంటే, నాకు అదే అర్థం కావట్లేదురా, ఎందుకో వాడు బాగా విసుగ్గా ఉన్నట్టు అనిపిస్తోంది, అంతేకాదు ఎప్పుడెప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోదామా అన్న ఫీలింగ్తో ఉన్నాడా అనిపిస్తోంది అని చెప్పని అంటాడు శివనారాయణ. దాంతో ఇక వాళ్ళిద్దరికీ కొంచెం డౌట్ రావడంతో గౌతమ్ మళ్ళీ నార్మల్ అయిపోయి అలాగే కూర్చుంటాడు. ఎంతసేపటికి జ్యోత్స్న కిందికి రాదు. అందరూ జ్యోత్స్న కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏం తాతయ్య గారు, జ్యోత్స్న వస్తుందా రాదా అంటాడు గౌతమ్. వస్తుంది బాబు, ఎందుకు రాదు అని చెప్పేసి సుమిత్ర వెళ్ళి జ్యోత్స్నను తీసుకురామ్మా అని చెప్పని అంటే ఇక సుమిత్ర పైకి వెళ్తుంది. అలా వెళ్లేసరికి అక్కడ జ్యోత్స్న రెడీ అవుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదా, పద అని చెప్పి గబగబా అలంకారం పూర్తి చేసి కిందికి తీసుకెళ్తుంది. ఇక అలా వస్తున్న జ్యోత్స్న వంక గౌతమ్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక కిందికి వచ్చిన తర్వాత జ్యోత్స్న చైర్లో కూర్చున్న తర్వాత పక్కనే కూర్చుని ఉన్నటువంటి గౌతమ్ లేచి నిలబడతాడు. ఏంటి బాబు కూర్చో అని చెప్పని అంటుంది సుమిత్ర. వద్దులేండి ఆంటీ, నేను కొంచెం మాట్లాడాలి, అది అయిపోయిన తర్వాత కూర్చోవాలో నుంచోవాలో మీరే తేలుద్దురు గాని అని చెప్పని అంటాడు. ఏంటి బాబు ఏం జరిగింది, మా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా అంటుంది సుమిత్ర. లేదంటీ, మీ వల్ల ఏం పొరపాటు జరగలేదు, పొరపాటు నా వల్లే జరిగింది అని చెప్పని అంటాడు. అదేంటి బాబు ఎందుకలా మాట్లాడుతున్నావు మావయ్య గారు అని చెప్పని అంటుంది సుమిత్ర. ఏంటి గౌతమ్ ఏం జరిగింది, ఎందుకు నువ్వంత సీరియస్గా ఉన్నావు, ఇందాక నుంచి చూస్తూనే ఉన్నాను అని అంటే, ఇష్టం లేని పెళ్లి చేసుకోకూడదు కదా తాతయ్య గారు, ఇష్టం లేని వాళ్లతోటి కాపురం చేయాలి, జీవితం పంచుకోవాలి అనుకుంటే లైఫ్ లాంగ్ బాధపడాలి. పోనీ నేను ఎలా అయినా సరే జ్యోత్స్నను పెళ్లి చేసుకుందామా అంటే రేపటి రోజున తనకి ఇష్టం లేక నన్ను చంపేస్తే అని చెప్పని అంటాడు. జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకున్న మాటల్లో ఇవి కూడా ఉన్నాయి. ఒక్కసారిగా Jyotsna, Gautam what are you talking అంటే, I'm talking about the things which you have discussed అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నువ్వు అంటుంది. ఎస్ విన్నాను జ్యోత్స్న, మొత్తం విన్నాను అని చెప్పని అంటే పారిజాతం, వామ్మో, వీడు మామూలుడు కాదే, ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేశాడు అని చెప్పని అంటూ ఉంటే ఏమైంది గౌతమ్ అంటాడు శివనారాయణ. ఏం లేదు తాతయ్య గారు, మీ మీద గౌరవంతో మాకెన్ని అవమానాలు జరిగినా సరే ఈ సంబంధం కోసం వచ్చాం. కానీ పెళ్లి చేసుకుని శవంగా మారటానికి ఎవరూ సిద్ధంగా ఉండరు కదా. మీ జ్యోత్స్నకి అసలు నేనిష్టం లేదు, పెళ్లి ఇష్టం లేదో నాకు తెలియదు, కానీ నన్ను పెళ్లి చేసుకునేది మాత్రం పైలోకాలకి పంపించటానికేనట. నాతో తను కాపురం చేయటం తనకిష్టం లేదు. కేవలం పెళ్ళయింది, జ్యోత్స్న భర్త చచ్చిపోయాడు అని చెప్పి సింపతి గెయిన్ చేసుకోవటం మాత్రమే తనకి ప్రస్తుతం ఉన్న టార్గెట్. యాక్చువల్లీ టు సే తను ఈ ఎంగేజ్మెంట్ ఆపడానికి ప్రయత్నం చేసింది, బట్ కాశీ లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చాడు. అనగానే కాశీ హ్యాండ్ ఇవ్వటం ఏంటి అంటే, నా మీద ఎంక్వైరీ వేసింది మీ మనవరాలు, కాశీని నా వెనకే పంపించింది, వాడు కలెక్ట్ చేసిన డేటా అంతా కూడా డిలీట్ అయిపోయింది అని చెప్పి లాస్ట్ మూమెంట్లో చెప్పడంతో ఇక ఇప్పుడు వేరే ఆప్షన్ లేక నన్ను చంపేయటానికి ప్రిపేర్ అయిపోయింది. ఈ ఎంగేజ్మెంట్, ఈ పెళ్లి అంతా ఒక హమ్మక్ మాత్రమే. తనకు అస్సలు ఇవేవి ఇష్టం లేదు. తన మనసులో నాకు తెలిసినంత వరకు ఇప్పటికీ ఎప్పటికీ కార్తీక్ మాత్రమే ఉంటాడు. మేబీ తన లైఫ్ ఓన్లీ విత్ కార్తీక్ అనుకుంటా. ఏం జ్యోత్స్నా, ఆమె కరెక్ట్ అని చెప్పని అంటూ, సరే తాతయ్య గారు, మీకు ఈ విషయం చెప్పడం కోసమే ఇప్పటి వరకు ఉన్నాను, అండ్ I'm leaving now అని చెప్పేసి ఇక గౌతమ్ అయితే బయటకు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతున్న గౌతమ్ వెనకే గౌతమ్ తల్లిదండ్రులు కూడా వెళ్ళిపోతూ ఉంటే శివనారాయణ జ్యోత్స్న పారిజాతం వంక చాలా సీరియస్ గా చూస్తారు. ఏంటి జ్యోత్స్న ఇది అని చెప్పని అనగానే, అది తాతయ్య అంటే ఏం జరిగిందంటే అంటూ ఉంటుంది. ఛీ నోర్మై, అసలు ఇప్పటి వరకు ఈ ఎంగేజ్మెంట్ ఎలా ఎటు నుంచి ఆగిపోతుందోనని చెప్పి ఎంతో కంగారు పడ్డాను. కానీ చివరాఖరికి నువ్వే నీ ఎంగేజ్మెంట్ను ఆపుకున్నావు అనమాట. అంత ఇష్టం లేని దానివి ముందే చెప్పేసినట్టయితే ఈ బాధంతా మాకుండేది కాదు కదా, నలుగురిలో మా పరువు పోవడం అనేది జరిగేది కాదు కదా అని చెప్పని అంటే, ఇక ఈలోపు గౌతమ్ దగ్గర నుంచి శివనారాయణకు ఫోన్ వస్తుంది. ఏంటి గౌతమ్, ఎందుకు ఫోన్ చేశావు, ఏం జరిగిందో అంతా నువ్వు చెప్పావు కదా, నేను సరిచేస్తాను, నువ్వు వచ్చి ఎంగేజ్మెంట్ చేసుకో అంటే, మీకు మరొక విషయం చెప్పడం మర్చిపోయాను తాతయ్య గారు అంటాడు. కానీ ఇది నేను అక్కడ బయటకు చెప్పడం వల్ల ఒకరి ప్రాణానికి హాని ఉంది, అందుకే నేను చెప్పలేదు అంటాడు. ఏంటి అని చెప్పని అంటే, జ్యోత్స్నకి దీప అంటే అస్సలు ఇష్టం లేదు. దీపని చంపైనా సరే కార్తీక్ జీవితంలోకి వెళ్లాలనేది తన టార్గెట్. కాబట్టి ఈ విషయంలో మీరు కాస్త దీప ప్రాణాలకు రక్షణగా ఉండండి. జ్యోత్స్న ఎప్పటికైనా దీపను చంపేస్తుంది. ఇదంతా కేవలం మానసికంగా దీపను చంపేసి మీ అందరి మనస్సుల్లో దీప మీద చెడ్డది అనే ముద్ర వేయటానికే ఈ నాటకాలు ఆడుతోంది అని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు గౌతమ్ అంటే, దానికి సంబంధించిన వివరాలు మీకు నేను కలిసి మొత్తం చెప్తాను, మీరు కంగారు పడకండి. కానీ దీప ప్రాణాలకి జ్యోత్స్న నుంచి హానైతే ఉంది, ఈ విషయాన్ని నేను నొక్కి చెప్పగలను. ఉంటాను తాతయ్య గారు అని ఫోన్ పెట్టేస్తాడు. ఎందుకంటే జ్యోత్స్న తనని రిజెక్ట్ చేసిన తర్వాత జ్యోత్స్నని ఇంకా తను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కానీ, జ్యోత్స్న విషయాలు బయట పెట్టకుండా ఉండాల్సిన అవసరం కానీ గౌతమ్కి లేదు కాబట్టి చుచ్చాయిగా ఇక శివనారాయణకు విషయం అయితే వివరించేస్తాడు. ఇక శివనారాయణ జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపించి, ఛీ, ఇలాంటి దాన్నా నేను ఇంతకాలం పెంచింది, ఇలాంటి దాన్నా నా ఇంటికి వారసురాలనుకుంది, ఇలాంటి దాన్నా నేను నా వంశాంకురం అని చెప్పి ఎంతో మురిసిపోయింది అని చెప్పని అంటూ ఇక శివనారాయణ పారిజాతం వంక చూస్తూ, ఛీ, ఏ మంట ఈ ఇంట్లో పాదం పెట్టావో ఆ రోజు నుంచి ఇంటికి సెరిపట్టింది అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. సుమిత్ర జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏదైనా ఉంటే ముందే చెప్పొచ్చు కదే, ఎందుకు ఇన్ని నాటకాలాడావు అని చెప్పి తిడుతుంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత గ్రాని మొత్తానికైతే ఎంగేజ్మెంట్ ఆగిపోయిందిగా అంటే చీ నోర్మై అని చెప్పి తిడుతుంది పారిజాతం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏ విధంగా ఎంగేజ్మెంట్ ఆగిపోబోతోందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.